Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది వచ్చేసి ఒక ఈవినింగ్ వ్లాగ్ అండి. మా మదర్ అయితే చెట్లకైతే నీళ్ళు పడుతున్నారు. సో అయితే మేము బయట నుంచి తెప్పించుండే అనమాట చెట్లు. వాళ్ళే ఇంటి మీదకి వచ్చి ఆర్డర్ అయితే తీసుకొని వెళ్ళారనమాట. మనకి ఏ చెట్లు కావాలన్నా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఫ్రూట్స్వి అనమాట, సపోటా ఇంకేవేవో ఉండే. మేమైతే మామిడికాయ ఇంకా కొబ్బరికాయ చెట్లు అయితే రెండు రెండు తెప్పించాము. ఇక్కడైతే రెండు పెట్టేసాము ఇంట్లో. అప్పటికైతే మట్టి ఏం తోలిచ్చలేదు, ఇంకా ఇంట్లో మట్టి కోసమే చూస్తున్నాం అనమాట. ఇంకా దొరకలేదు అప్పటికి మాకు. సో రెండు అయితే ఫస్ట్ ఇవి ఎండిపోతున్నాయి అని చెప్పి అయితే ఫస్ట్ ఈ రెండు అయితే వేసేసాము కుండీలో. మట్టి మట్టి వేసేసి ఇవన్నీ మేము అక్కడి నుంచి తెచ్చుకున్న కుండీలు ఇవన్నీ క్లీన్ చేయాలని చెప్పి అయితే చెప్పుకుంటున్నాం అనమాట. సో ఆ రెండు చెట్లు అయితే ఇంకా మా ప్లాట్ ఉందన్నమాట, అక్కడ వేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాము. చూడాలి మరి ఎట్లయితుందో. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే చల్లగా గాలి వస్తుంది, వాటర్ అయితే పట్టేస్తున్నారు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నేను హాస్పిటల్కి వెళ్ళుండే అనమాట. సో అక్కడ ఏమంటారు ప్లాంట్స్ తీసుకుందామని చెప్పి అయితే నర్సరీకి వెళ్ళుండే అనమాట. చూస్తున్నాము ఏమేమి ఉన్నాయని చెప్పి అయితే మాకు కావాల్సిన ఒక రెండు అడిగితే అయితే వాళ్ళ దగ్గర లేకుండే అనమాట. సో ఇక్కడ ఉన్నాయి రెండు ఒక షో చెట్లు అని చెప్పి అయితే చూపించారు. ఆ రెండు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఏదో నాకు అర్థమైన అక్కడ ఒక ఫోర్ టు ఫైవ్ అయితే చెట్లు తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వస్తాయమ్మా అని చెప్పి అయితే చెప్పారు. సరే మళ్ళీ వస్తామని చెప్పి అయితే నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి వెజిటేబుల్స్ విత్తనాలు సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ చూస్తున్నాము ఇంట్లో అయితే అని చెప్పి. సో వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ మాకు నచ్చినవి అయితే తీసుకున్నాము. చాలా ఉండే వాళ్ళ దగ్గర కానీ. సో నెక్స్ట్ అయితే ఇక్కడ అన్నీ తీసేసుకొని అయితే కార్ దగ్గరికి అయితే వెల్ వెళ్తున్నాము. నేను మా బ్రదర్ అయితే వచ్చుండే అనమాట. మా హస్బెండ్ వాళ్ళు కార్లో ఉన్నారు, హస్బెండ్ బాబు వచ్చేసి. సో చూడండి, నెక్స్ట్ అయితే ఇక్కడ ఇది జ్యూస్ జ్యూస్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చాము, జ్యూస్ షాప్కి. సో అక్కడైతే జ్యూస్ అయితే తాగుతున్నాం అనమాట. ఈ ఎండలకు బయటికి వెళ్తే ఏదో ఒకటైతే తాగకపోతే అస్సలు ఉండలేకపోతున్నాం ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు. మా బ్రదర్ అయితే లిమ్కా ఇంకా వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నాడు తనకైతే. నెక్స్ట్ అయితే ఇక్కడ వెజిటేబుల్స్ దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్లీ మేము రైతు బజార్కి వెళ్దామని అయితే అనుకున్నాం, కానీ అసలు ఆ ఎండకు కావట్లేదని చెప్పి వచ్చేస్తున్నాము. కానీ అప్పటి మటుకు కూడా వెజిటేబుల్స్ లేవని చెప్పి మధ్యలో అక్కడ ఒక షాప్ స్టాల్ లాగా ఉంటే అయితే తీసేసుకుంటున్నాం అనమాట కొన్ని అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎండు చేపలు అంటారు కదా, అవి కూడా ఉండే. మా మదర్ ఫోన్ చేస్తే తీసుకురండి అని అని అయితే చెప్పారు. సో కొన్ని అమ్మ చెప్పిన పేర్లు అయితే ఇవి కడ్డి చేప అంటారు కదా, అవి ఇంకా రెండు రెండో మూడు రకాలు అయితే తీసుకున్నాము. ఇది పెద్దది, దాంట్లో అయితే ఇంత ఇసుకుంది అసలు, అదేం చేప మాకైతే తెలియదు అని చెప్పి మా బ్రదర్ అయితే చూపిస్తున్నాడు. నెక్స్ట్ అయితే మేము కార్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము.
సో ఇదైతే నెక్స్ట్ డే ఈవినింగ్ అనుకుంటా అండి. చల్లగా ఉంది వాతావరణం అయితే, వర్షం వచ్చేలాగైతే ఉందన్నమాట. ఇదైతే మా పక్కన మా చిన్నానమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో అది చూపిస్తున్నారు. ఇక్కడైతే నేను పాలక్ ఇంకా ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. నార్మల్ చేసే రోజు చేసేలా కాకుండా కొద్దిగా నాకు అర్థమైనట్టు కొంచెం చేశాను అనమాట వెరైటీగా. సో పాలక్ పన్నీర్ చేస్తాం కదా, అలా చేశాను పాలక్ ఆలు. సో అవి కొద్దిగా పోపు వేసుకొని ఆలు వేసేసాను అనమాట. అవి కొద్దిగా ఫ్రై అవ్వాలని చెప్పి దాంట్లోకి అయితే చపాతీ అయితే చేసుకుంటున్నాము. పిండి కలిపి పెట్టేశాను. ఇది కరివేపాకు అయితే పక్కన వాళ్ళు అయితే తెచ్చిచ్చారు, మా నాన్నమ్మ అవుతారు. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ మధ్యాహ్నం రైస్ ఉంది, పచ్చడి కూడా తే ఇచ్చారనమాట పక్కన మా నాన్నమ్మ వాళ్ళే. సో బాబు కోసం అయితే వాటర్ అయితే పెట్టేశాము. సో ఇక్కడైతే నేను ఫస్ట్ నా రెండు చపాతీలు చేసుకొని తినేసాక నేను మీకు చేస్తానని అయితే చెప్తున్నాను. యాక్చువల్లీ ఉన్న ఒరిజినల్ వాయిసే పెడదాం అనుకున్నాం కానీ పిల్లల డిస్టర్బెన్స్ బాగుంది. సో అందు గురించే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే నేను ఏమంటారు ఇది వామ్ అంటారు కదా, అది వేసుకొని పరాటా లాగా చేస్తు చేసుకుంటున్నాను అనమాట. నాకు అప్పుడప్పుడు చేసుకుంటాను. సో నాకు టీలో కూడా తాగితే I mean తింటే బాగుంటుంది, నచ్చుతుంది. సో అదైతే చేసుకుంటున్నాను. ఇక్కడైతే మా మదర్కి చెప్పాను అనమాట, నువ్వు కాల్చివు మళ్ళీ నేను అన్ని చపాతీలు చేస్తాను రెండు తినేసి అని చెప్పి అయితే మా మదర్ అదే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీకు నేను చేస్తేనే మళ్ళీ చేసి చేస్తాను అంటుంది. ఈ లోపైతే పొటాటోస్ అయితే మంచిగా ఫ్రై అయ్యాయి, ఇంకా కుక్ మెత్తగా కూడా కుక్ అయిపోయాయి అనమాట. నెక్స్ట్ అయితే పాలక్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, మిక్సీలో వేసేసి అయితే మంచిగా వేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ మంచిగా కుక్ అవ్వాలి. సో అదే అదైతే వేసేసాను. కర్రీ చాలా బాగా వచ్చిండే. సో చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీ గురించి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను తినేసాను. మా మదర్ అయితే చపాతీలు చేస్తున్నారు. ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే చపాతీ వేసిచ్చాను. ఆయనకు ఆ రోజు ఫీవర్ వచ్చి ఉండే అనుకుంటా, అవును అందుకే తొందరగా ఇచ్చేసాను. తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నారు. ఇక్కడ చూడండి మా బాబు అయితే మొత్తం గలీజ్ గలీజ్ చేస్తాడు ఇల్లు. మేము ఒక్క నిమిషం ఏదో ఒక పని చేసుకుంటా ఉంటే ఆయన ఒక పది పనులు పెడతాడు. ఇక నార్మల్గా అయితే క్లీన్ చేసుకున్నాం, మళ్ళీ పొద్దున్నే క్లీన్ చేస్తాం కదా అని కొన్ని అంట్లు అయితే పక్కన సర్దేసి. సో చూడండి ఇక్కడైతే చపాతీ ఇంకా పాలక్ కర్రీ అన్నీ మేము తినేసి మా డాడీ వాళ్ళ కోసం కోసం అయితే బౌల్లో అయితే తీసి పెట్టేశాము. ఇక్కడైతే మా మదర్ అయితే వేసుకున్నారు తను రెండు చపాతీలు, మా బాబు ఇంకా మా మదర్ అయితే తినేస్తున్నారు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాము. మా బాబుకైతే పెట్టేసి మా మదర్ అయితే తినేస్తున్నారు, ఎలా ఉంది ఏందని చెప్పి అయితే. సో మా వీడియోస్ అయితే చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, రెసిపీస్ అయినా వ్లాగ్స్ అయినా అన్నీ పెడతాం ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మేము ఏదైనా చేయగలుగుతాము. సో ఒక చిన్న లైక్ చేయండి వీడియోకి. చూడండి ఫ్రెండ్స్, మా మదర్కి అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.